థైరాయిడ్ గ్రంథులు శుద్ధి అయ్యేది ఎలాగటండి? ఉత్తు అల్లం ముక్క నోట్లో పెట్టుకుంటే, పచ్చి అల్లం ముక్క నోట్లో పెట్టుకుంటే కాస్త పై పొప్పర తీసేసి చేసుకుంటే శుభ్రంగా శుద్ధి అవుతూ ఉంటాయి. లేదా కొంచెం గొంతులో గరగరలు ఉండి ఎక్కువ ఇబ్బందుల పాలవుతూ ఉంటే కాస్త కషాయం కాసి తేనె వేసుకు తాగితే ఆ వ్యాధులన్నీ పోతాయి. కొంచెం కరక్కాయని నలగొట్టి బెల్లంతో శుభ్రంగా కాచుకుని తాగుతూ ఉంటే తగ్గించుతాయి. ఇలాగ అనేక రకాల వ్యాధులను తగ్గించే లక్షణాలు వీటిలో ఉన్నాయి. ఇక థైరాయిడ్ గ్రంథుల్లో ఎక్కువగా గూడు కట్టుకుని ఎక్కువ బాధ పెడుతూ ఉంటే, ఎక్కువ తల తిరుగుతోందనుకుందాం, అటువంటప్పుడు చేయాల్సింది ఏంటంటే మీరు పసుపు పసుపు మిరియాలు తేనె కలిపి నూరి కాస్త తిని ఓ పావు చెంచా నుంచి అర చెంచా లోపు శరీర బలాన్ని బట్టి తిని ఉన్నది మెడకి గంధం రాస్తారు స్త్రీలకి. అలా పురుషులు కానీ స్త్రీలకు కానీ ఆ వ్యాధి ఉన్నట్లయితే రాసుకుంటూ ఉంటే తగ్గుద్ది, బాగా తగ్గుద్ది. ఏదైనా మనం చెప్పుకునేటప్పుడు ఆయుర్వేదం ఔషధాలు వాడటంలో ఖచ్చితంగా నలభై ఐదు రోజులు క్రమాన్ని పాటించాలి. అవసరాన్ని బట్టి ఒకరికి పది రోజులు తగ్గితే, ఒకరికి ముప్పై రోజులు తగ్గితే, ఒకరికి ఇరవై రోజులు చెప్పలేము. ఎవరి శరీర యంత్రం ఏం పని చేస్తుందో అది ఎవరి అనుభవాన్ని బట్టి వారు చెప్పితేనే తప్ప డాక్టర్ కూడా తెలియదు, యంత్రాలకు తెలియదు, ఎక్స్రేలకు తెలియదు, బ్లడ్ రిపోర్ట్లకు అసలే తెలియదు అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఇక దీని ద్వారా వచ్చే సమస్యలు ఏంటి? అసలు ఆల్రెడీ వచ్చేసి ఉన్నాయి. ద్వారా వచ్చే సమస్యలు ఏంటి? జీవితాంతం మందులు వాడుతూ ఉంటే హ్యాంగ్ ఓవర్ అనే వ్యాధి వస్తుంది, జాగ్రత్త, బుర్ర తిరుగుతూ ఉంటుంది. అలాగే ఎక్కువ కాలం వాడినట్లయితే కాలి వేళ్ళు చేతుల వేళ్ళు కూడా వణుకుతూ ఉంటాయి, అన్నం కూడా కలుపుకొని తినలేని స్థితి ఏర్పడిపోద్ది ఎక్కువ కాలం వాడినట్లయితే. జీవితాంతం మందులు వాడటం అనేది అనాలోచితమైన అనాగరిక చర్యగా నేను భావిస్తాను. అనాగరికం అది అంత ఆరోగ్యకరమైనది కాదు. నాగరికము అనాగరికము, నాగరికులు తెలిసినటువంటి వాళ్ళు, అనాగరికులు అంటే తెలియని వాళ్ళు. కానీ ఇప్పుడు రివర్స్లో చెప్తున్నాను, అనాగరిక చర్యది. జీవితాంతం మందు వాడుకునేది ఏదైనా సరే, బీపీ కానండి, లేకపోతే షుగర్ వ్యాధి కానండి, థైరాయిడ్ వ్యాధులు కానండి, జీవితాంతం వాడుకోకూడదు. సాధారణంగా నెల, నెలన్నర, మూడు నెలల లోపల, వంద వంద ఇరవై రోజుల లోపల అంతే. ఆ పీరియడ్ అయిపోయిన తర్వాత తగ్గలేదంటే అసలు వ్యాధులు వేరే ఉంటాయి, అసలు వ్యాధులు వేరే ఉంటాయి, దాని మీద దృష్టికి వెళ్ళాలి. అంతేగాని దాన్నే పెట్టుకుని దీన్నే వాడుతూ ఉంటే తెలియదు. కాబట్టి అది ఏంటనేది మళ్ళీ పరిశీలన చేసి జాగ్రత్తగా అవసరాన్ని బట్టి వస్తూ ఉండాలి. ఇక